Hi, hello friends, welcome to our channel Uma gudelly. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Hi friends, good morning. మా మమ్మీ ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
దోమ కుట్టిందా? కుట్టిందా దోమ? అయ్యో, కుట్టిందారా? తిను, తిను, ఆమె తిను. గిన్నె ఏది నీది? తిను, ఆమె తిను. చూపి. Very good. తిను, తినేసేయ్. తినరా, కాలుతుందా? తిను, తిను. బంగారు తల్లి, తినరు, తిను, తిను, తిను. హాయ్ తల్లి, హాయ్, హాయ్. వేడి వేడి గాట్లు. మేమైతే ఈరోజు 5:30కే లేచామండి. 7 వరకు పనులన్నీ అయిపోయాయి. కాలిందా? ఊగుతన్నవా? కాలిందా బిడ్డ? కాలిందా? అయ్యో, కాలిందా రా? కాలిందా?
నాతో చదువా?
నేనా స్కూల్కా? మరి మేడం రానిస్తుందా?
నువ్వే రావాలి.
అదే నేను రానిస్తే మీ క్లాస్లో ఉండనిస్తుందా నన్ను మేడం? మరి ఎట్లా? నేను వచ్చి ఏం చేయను?
నువ్వు ఇంటికానే ఉండాలి.
నేను ఇంటికాడనే ఉండనా? సరే. పోను.
స్కూలుకు.
స్కూల్కు నేను కూడా రావాలా? మరి మేడం రానిస్తుందా నన్ను? మరి ఎట్లా రాను నేను?
ఇంటికానే ఉండాలి.
ఎవరు? నేను ఇంటికాడనే ఉండనా? సరే, నువ్వు పోయిరా. నేను వచ్చేసరికి నీకేం చేయాలి చెప్పు.
నువ్వు నాతో రావాలి.
సరే, నీతో వస్తా. సాయంత్రం నీకు వచ్చేసరికి ఏం చేయాలి చెప్పు.
రోజుటే.
జ్యూస్ చేయనా? ఆరెంజ్ జ్యూస్ చేయనా?
కాదు.
మరేం చేయను?
అది ఉంది కదా.
ఏది?
ఆ రోజు.
సరే. హాయ్, హాయ్ చెప్పు. హాయ్. ఫ్రెండ్స్, మాది ఈరోజు అయితే గోరుచిక్కుడుకాయ కర్రీ అండి. వాటి కోసం అయితే టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర అయితే కట్ చేసుకున్నాను. యాజ్ యూజువల్గా కూరగాయలు అయితే అన్నీ కడుక్కున్నానండి. ఇవైతే నైటే చించుకొని పెట్టుకున్నాను. నేనైతే ఉడకబెట్టనండి, ఉడకబెట్టి అయితే చేయను, నార్మల్గా ఫ్రై చేస్తాను. మా హస్బెండ్ ఫ్రై అయితే తినడు కదా, సో ఆయన కోసం అయితే చారు వండేసాను అనమాట. ఫస్ట్ అయితే చారే వండిన, ఇప్పుడైతే ఫ్రై చేసుకుంటున్నానండి. ఇందులో పల్లి పొడి, వేరుశనగ పప్పు, అది కూడా వేంపి పొడి చేసి వేస్తారండి. బట్ నేనైతే వేయను, ఇప్పుడైతే లేవు కాబట్టి వేయట్లేదు. అలా కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నాకు నచ్చని కూర ఉంది అంటే గోరుచిక్కుడుకాయ అంటే నాకైతే అస్సలు నచ్చదు. మా హస్బెండ్కి అయితే ఇష్టం బెండకాయను గోరుచిక్కుడుకాయ. అన్నం అయితే అయిందండి, చూడండి చారు కూడా కంప్లీట్ అయింది. ఆనియన్ నేనైతే ఈ చారులో పైన అదంతా పోపు వేసుకొని తింటా అండి, వేడివేడిగా అట్లయితే వేసిన.
ఫైనల్గా కర్రీ అయితే ఇట్లా వచ్చేసిందండి. నాకైతే అస్సలు నచ్చదు, మా పెద్ద బాబుకి ఇష్టమే. వేడన్నం టిఫిన్లలో పెడితే అంత నానిపోయినట్టు అవుతుంది కదండి. సో ఫస్ట్ అయితే ప్లేట్లో ఆరబెట్టుకొని తర్వాత బాక్సులలో పెడతా. ఆరెంజెస్ తీసుకొచ్చిండు కదా, అవైతే స్నాక్స్ కోసం అయితే పెట్టానండి. 50 రూపీస్కి అయితే కేజీ ఇచ్చిండ్రంట, అందుకే తీసుకొచ్చిండు. చూడండి అంట్లు అయితే ఎన్ని ఉన్నాయో, ఇవన్నీ తోముకోవాలి.
స్కూల్కి రావాలా డాడీ? రావాలా? సరే, నేను వెనక కూర్చుంటా, నువ్వు ముందు కూర్చో. బాయ్ చెప్పండి ఒకసారి.
Bye friend. Bye.
అక్కడ బండి నెడతాను చూడు.
పోనీ అన్నయ్యలకు బాయ్ చెప్పిగా. అటు కాదు, ముందుకు వెళ్తారు, వేళ్ళు పోతాయి. అన్నయ్యలకు బాయ్ చెప్పు. బాయ్. మళ్ళా ముందుకు వస్తుంది. బాయ్ బాయ్ మిట్టు, బాయ్ రిషి, బాయ్ చెప్పురా.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.